Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. అలాగే ఈ నెలంతా, ఏప్రిల్ నెలంతా తండ్రి రెక్కల క్రింద మనల్ని ఇంత భద్రంగా కాపాడడానికి మనమే పాటివారమండి. ఈ నెలలోనే ఎన్నో వార్తలు మనం చూస్తానే ఉన్నాము. ఎంతో మంది మరణించారు, ఎంతో మంది దేవుణ్ణి ఎరిగిన బిడ్డలే, దేవుని సేవ చేసేవాళ్ళు కూడా ఎంతో మంది మరణించారు, గొప్ప గొప్ప వాళ్ళే మరణించారు. అలాగే మన కుటుంబాల్లో కూడా, మన బంధువుల్లోనూ చాలా మందిని మనం పోగొట్టుకుని ఉంటాం కదా. కానీ మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే అది మన అదృష్టమా? మనం తీసుకునే జాగ్రత్త, ఆరోగ్యకరమైన ఫుడ్డా? కానే కాదు కదా. కేవలం దేవుని కాపుదల, తండ్రి కృప మనకి తోడుగా ఉండబట్టే. ఏం అవసరం అండి? మనమెంత, మన బ్రతికెంత? మనకన్నా గొప్ప గొప్ప వాళ్లే, మంచి డైట్ ఫాలో అయ్యే వాళ్ళే, మంచి జ్ఞానం కలిగిన వాళ్ళు కూడా ఈ సమయాన, ఈ నెలలు, ఈ దినాన లేరు అని ఎన్నో వార్తలు మనం చూస్తూనే ఉన్నాం కదా. మరి మనల్ని ఇంత క్షేమంగా, ఇంత భద్రంగా, ఇంత జాగ్రత్తగా ఈ నెలంతా మనల్ని కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే ఈ రోజు తెలంగాణలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి కదండి. దేవుని కృపను బట్టి సాక్ష్యాలు పంచుకోండి. దేవుని కృపను బట్టి మీ బిడ్డలు పాస్ అయి ఉంటే, పాస్ అవ్వకపోయినా పర్వాలేదండి, భవిష్యత్తు మాత్రం అక్కడితో ఆగిపోతుంది అని మాత్రం మీరు భయపడొద్దు. ఫస్ట్ తల్లిదండ్రులు బిడ్డలను కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఖచ్చితంగా నా తండ్రి ఇది ఫెయిల్ చేసిన తర్వాత పాస్ చేస్తాడు, మంచి భవిష్యత్తు నా బిడ్డకి నా తండ్రి ఏర్పాటు చేసి ఉంచాడు అని మీరు విశ్వాసంతో ఉండండి. ఖచ్చితంగా తండ్రి మీకు ఒక దారి చూపిస్తాడు. అలాగే మీ జీవితంలో తండ్రి చేసిన మేలులన్నీ కూడా, తండ్రి చేసిన అద్భుత కార్యాలు ఒక చిన్న సాక్ష్యంలాగా మీరు పంచుకుంటే అది కొత్తగా దేవుని గురించి తెలుసుకునే వాళ్ళకి బలమైన సాక్ష్యంగా, అంటే ఒక ఆధారం, ఇదిగో ఇలా జరిగింది కదా, వాళ్ళ జీవితాల్లో ఇలా జరిగింది, తండ్రి ఇలా చేశాడు కదా, అంత నిజమైన అంత గొప్ప దేవుడా అని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఒక చిన్న సాక్ష్యంలాగా పంచుకోండి. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఎవరి మీద ఉంచుకోవద్దండి. మనసు ప్రశాంతంగా ఉంచుకొని ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా ప్రభా, మరి ఏప్రిల్ నెల ఈ నెలంతా నా తండ్రి మొదటి దినం నుండి ముప్పయో తారీఖు ఈ దినం వరకు ఇప్పటి వరకు మేము సజీవులుగా క్షేమంగా ఉన్నామంటే మా గొప్పతనమా నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకెంత నా తండ్రి. మా మీద జాలిపడి కనికరపడి ఇంత క్షేమంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మంచి పేరు ప్రతిష్ట సంపాదించిన వాళ్ళు, ఆరోగ్యవంతులు, మాకన్నా చిన్న చిన్న వాళ్ళు కూడా నా తండ్రి ఈ నెలలోనే నా ప్రభా మరి ఎంతో మంది మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ఎంతో మంది ఈ దినాన సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ఎటువంటి అర్హత లేకపోయినా ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎవరెవరైతే నా ప్రభా వారి సమస్యలు మీ పాదాల దగ్గర పెట్టి ఉన్నారు, మరి ప్రార్థన చేయమన్నప్పుడు ఆ ప్రార్థన అవసరత నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని, నేనెంత, నా బ్రతుకెంత నా ప్రభా. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదయ్యా. అయినా సరే నా ప్రభా నా మీద జాలిపడి కనికరపడి మీ బిడ్డలతో నన్ను కలిపినందుకు మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు ఏ ఏ అవసరతలతో నా ప్రభా, ఏ దుఃఖంతో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, సమస్తము మీరు ఎరిగే ఉన్నారు నా ప్రభా. ఆలోచన మా హృదయంలోకి రాకముందే మా తలంపులు నా తండ్రి మొత్తం సమస్తము మీకు తెలిసే ఉన్నది నా ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం ప్రభా. ఎవరెవరైతే వారి కుటుంబాల గురించి ప్రార్థించమని అడిగారు, వారి బిడ్డల గురించి ప్రార్థించమన్నారు నా ప్రభా, భర్తల గురించి, భార్యల గురించి నా తండ్రి, వారి ఇంట్లో ఉన్న సమస్యల గురించి ప్రార్థించమని అడిగారు. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభా ఒక్కసారి మీరు దర్శించి నా తండ్రి, ఆ కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు తీసివేసి నా ప్రభా మీ శాంతితో నా తండ్రి కుటుంబాలు నింపమని అడుగుచున్నా ప్రభా. ఇప్పటి వరకు మరి ఎలా ఉన్నారు ఆ కుటుంబంలో ఆ కుటుంబస్తులు తెలియదు నా తండ్రి, కానీ ఇక నుండి నా ప్రభా మీ ఆశీర్వాదంతో కుటుంబాలను నింపి నా తండ్రి మీరిచ్చిన జీవితాన్ని మీకు మహిమకరంగా సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచితే చాలు నా తండ్రి. ఎన్ని సమస్యలైనా సరే, శ్రమలు వచ్చినా సరే నా తండ్రి నాకున్నాడు అనే ధైర్యాన్ని తెచ్చుకున్న ప్రభా బిడ్డలు సంతోషంగా ఉంటారు. పూర్తి శాంతితో నా ప్రభా కుటుంబాలు నింపండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీ పరిశుద్ధత నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎంత ఓర్చుకున్నారు, ఎంత తగ్గించుకున్నారు, ఎంత సహించారు నా తండ్రి. ఎంత అవమానకరంగా మాట్లాడినా కూడా ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేదు తండ్రి. ఎందుకయ్యా యేసయ్య అంత సహించారు మా కోసం, ఎందు మాలాంటి వాళ్ళ కోసం నా ప్రభా మీరెందుకు అంత సహించుకున్నారు నా తండ్రి? అంత ప్రేమ మా మీద ఎవరు చూపిస్తారయ్యా? అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ సహనాన్ని మాకు అనుగ్రహించండి, మీ ఓర్పుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరెంత పరిశుద్ధంగా జీవించారు అంతే పరిశుద్ధంగా జీవించే కృప మాకు అనుగ్రహించండి నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే నా ప్రభా మీలే నా తండ్రి మీలా జీవించాలని ఆశ నా ప్రభా. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి, మీ శాంతిని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ మీద నిందలు వేసే వాళ్ళని, మిమ్మల్ని హింసించే వారిని, అవమానకరంగా మాట్లాడే వాళ్ళను కూడా క్షమించమని నా తండ్రి అంత బాధలో ఉండి కూడా క్షమించమని ప్రార్థన చేశారు. అలాంటి మనసు మాకు అనుగ్రహించండి నా ప్రభా. శత్రువుల్ని మా మీద నిందలు వేసే వాళ్ళని, మా మీద మమ్మల్ని అసహించుకునే వాళ్ళను కూడా నా తండ్రి, మా మీద కోప్పడే వాళ్ళను కూడా ప్రేమించే మనసును మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఒక్క మాట అంటేనే మేము పడలేకపోతున్నాం ప్రభా. తిరిగి వేరే ఇంకో మాట, రెండు మాటలు అనేదాకా మేము ఉండలేకపోతున్నాం నా తండ్రి. అలాంటి హృదయం, అలాంటి మనసు మాకు వద్దు నా ప్రభా. లోకపరంగా మేము ఆలోచింపనివ్వద్దు. మీరెలా అయితే జీవించారు, మీ ఓర్పు సహనాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా తండ్రి కోపాన్ని తీసివేయండి, అసహనాన్ని తీసివేయండి నా ప్రభా. కుటుంబంలో అందరితో నా ప్రభ సమాధానంగా ఉండే మనసును మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాంటి నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో నా ప్రభా, మరి బిడ్డలు నా తండ్రి ఒకవేళ పొరపాటు నా తండ్రి లోకస్తులాగా ఆలోచించి తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభా వారి సొంత ఆలోచన మీద అప్పులు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. ఇప్పుడు తీర్చలేని పరిస్థితులు ఎవరిని అడగాలో తెలియక నా ప్రభా మీ పాదాల దగ్గరకు వచ్చారు. వారి తప్పు తెలుసుకునే మనసు ఇచ్చింది మీరే నా తండ్రి, ఆ జ్ఞానం ఇచ్చింది మీరే నా ప్రభా. బిడ్డల కన్నీరు కారుస్తుండగా నా తండ్రి మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా వారికి అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పటి వరకు నా ప్రభా బిడ్డలు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయండి నా ప్రభా. ప్రతి కుటుంబం కూడా నా తండ్రి ఆర్థికంగా ఆర్థిక పరమైన ఆశీర్వాదాలతో నా తండ్రి బిడ్డలు నింపండి నా ప్రభా. ఎటువంటి అప్పుల పాలు నా తండ్రి ఆర్థికంగా నా ప్రభ బిడ్డలు వెనకబడిపోకుండా నా ప్రభ మీరు తోడుగా ఉంటే చాలు నా తండ్రి. వారు చేసేది చిన్న పనైనా సరే, జీతం తక్కువైనా సరే మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా ప్రభ. ఆ కుటుంబంలో సమృద్ధిగా ఉంటుంది, ఏ లోటు ఉండదు నా ప్రభ. మా కాపరిగా మీరుంటే చాలు నా తండ్రి, మాకు లేమి ఉండదు నా ప్రభ. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని ఎంత బిజీగా ఉన్నా, ఎంత పనిలో ఉన్నా సరే నా ప్రభ మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించు నా తండ్రి. మీరు చేసిన మేలు ఆ ఒక్క రోజే సాక్ష్యం చెప్పి మర్చిపోయే ఆ జ్ఞానం నా తండ్రి వద్దు నా ప్రభ. జీవితాంతం మరణించే వరకు కూడా మీరు చేసిన ప్రతి మేలు మాకు రోజు రోజు జ్ఞాపకం చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి నా ప్రభ మాకు అనుగ్రహించు నా తండ్రి. మీరు చేసిన మేలు నా తండ్రి కంటికి కనపడు, చెవుకు వినపడు, హృదయాన్ని గోచరించు నా తండ్రి. ఎన్నో మేలులు చేశారు కానీ అన్ని మర్చిపోతున్నాం నా ప్రభ. అలాంటి హృదయం, అలాంటి జ్ఞానం మాకు వద్దు నా ప్రభ.
మీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, వివాహాలు కావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, వివాహ వయసు దాటిపోతుందని ఎవరైతే నా ప్రభా భయపడుతున్నారో, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి మీరు ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభా. ఒకవేళ వారి సొంత ఆలోచనతో ఇప్పుడు వద్దులే, సెటిల్ అయిన తర్వాత చూద్దాంలే అనే ఒకవేళ డిలే చేస్తుంటే క్షమించండి నా ప్రభా. బిడ్డలు నా తండ్రి తెలియక తప్పు చేశారు, తెలియక ఆలోచించుంటారు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా. మరి వారికి నా ప్రభా వివాహ వయసు దాటిపోకముందే త్వరగా నా తండ్రి మీ చిత్తంలో వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వారి బిడ్డల వివాహాలు ఎవరైతే నా ప్రభా మీ చిత్తంలో జరగాలి, మీకు లోబడి జీవించే, మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే అటువంటి సంబంధం కావాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి అలాంటి సంబంధాలు బిడ్డలకు జతపరచండి నా ప్రభా, కుదిరేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మరి మ్యారేజ్కి ఒప్పుకోవట్లేదమ్మా, మరి నా బిడ్డ గురించి ప్రార్థన చేయమని ఏ తల్లి అయితే అడిగిందో ఒక్కసారి ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. లోక లోకపరంగా బిడ్డ ఆలోచించనీయకుండా మరి తల్లిదండ్రుల మాటకు లోబడే మనసు నా ప్రభా బిడ్డకు అనుగ్రహించండి. ఎంత కఠినమైన హృదయాలు కూడా కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. మేము ఎన్నిసార్లు చెప్పినా మా మాట వినరు నా తండ్రి బిడ్డలు, కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు, ఖచ్చితంగా మీ మాటకు లోబడతారు. కరి కఠినమైపోతున్న హృదయాలను కరిగింపచేసిన ప్రభా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుమని చెప్పిన దేవా, మరి తల్లిదండ్రుల మాటకు లోబడే మనసు నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి మీ సన్నిధికి వస్తానే ఉంటారు, మీ వాక్యం చదువుతానే ఉంటారు, కానీ మరి ఈ మాటలు నా తండ్రి మీరు ఏదైతే చేయమంటున్నారో అది మాత్రం చేయట్లేదు నా ప్రభా. అలాంటి మనసును, అలాంటి ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీ ప్రతి మాటకు లోబడి జీవించే అటువంటి నూతన హృదయాలు బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, మరి వివాహాలు ఆలస్యం అవుతున్నాయమ్మా, మరి త్వరగా సంవత్సరాలు గడవక ముందే వివాహం మంచి సంబంధం కుదరాలని నా ప్రభా ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా తండ్రి, అవి నా దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరతలు కాదు నా తండ్రి. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదయ్యా. జాలిగల దేవా, మీ చిత్తమైతే నా తండ్రి మంచి మీ కృపను బట్టి మంచి సంబంధాలు మీ ఎడల భయం భక్తి కలిగి నడుచుకునే అటువంటి నా ప్రభు బిడ్డలు బిడ్డలకు జతపరిచి వారి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా తండ్రి, ఆ వివాహాల్లో నా తండ్రి ఎటువంటి ఆర్థిక లోటు లేకుండా, అప్పుల పాలవ్వకుండా, మనుషుల మీద ఆధారపడకుండా నా తండ్రి మరి ఉన్నంతలోనే నా ప్రభు చక్కగా వివాహాలు సవ్యంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభు, ఏ లోటు ఉండదు నా తండ్రి. అంత సమృద్ధిగా సమస్తము సమకూరుస్తారు నా ప్రభు.
అటువంటి నా ప్రభ మీ తోడు, మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, ఇంతవరకు బిడ్డలు పుట్టలేదని నా ప్రభ గర్భఫలం పొందుకోలేకపోయామని బాధపడుతున్నారు. ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎన్నో మందులు వాడారు, అయినా సరే గర్భఫలం రాలేదు అని నా ప్రభ బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారు, తప్పు మాదే నా తండ్రి. మీ మాట పక్కన పెట్టి మిమ్మల్ని ఆశ్రయించకుండా, మీ మీద విశ్వాసం ఉంచకుండా మనుషుల మీద ఆధారపడడం మాదే తప్పు నా ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు నా తండ్రి. జాలిగల దేవ, మరి బిడ్డలు వారు చేసిన తప్పు తెలుసుకున్నారు నా తండ్రి. కన్నీరు కారుస్తుండగా నా ప్రభ బిడ్డలకు నా తండ్రి ఓదార్పునిచ్చి అన్నా నా ప్రభ మరి బిడ్డలు లేరని నా తండ్రి దుఃఖంతో మనోవేదనతో హృదయాన్ని కృమ్మరించినప్పుడు, మూలుగులతో నా ప్రభ హృదయాన్ని కృమ్మరించినప్పుడు మొదట ఆమె దుఃఖాన్ని మీరు తీసేశారు నా తండ్రి. అలా నా ప్రభ ఎంతో మంది తల్లులు హన్నా వలె నా తండ్రి బిడ్డల కోసం కన్నీరు కారుస్తుండగా జాలిగల దేవ, కరుణగల దేవ, హన్నా గారు అంత గొప్పదాన్ని కాదు, గొప్పవాళ్ళం కాదు నా తండ్రి. ఆమె పేరు పలికే అర్హత కూడా లేదు నా ప్రభ. కానీ మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు నా ప్రభ. మరి బిడ్డలు గర్భఫలం కోసం ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి సంవత్సరంలోపే మంచి బిడ్డ నా ప్రభ, చక్కటి బిడ్డలు నా తండ్రి, మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే అటువంటి బిడ్డలు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి. ఇంకా నా ప్రభ మరి గర్భఫలం పొందుకునే వరకు నా తండ్రి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అన్నారు. ఓర్పు, సహనం, సాత్వికమైన మనసుతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పారు. మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మీకిష్టలుగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. మేము జీవించే జీవితమే కరెక్ట్ అని మేము నా తండ్రి లోకస్తులాగా ఆలోచించి తృప్తి పడుతున్నామేమో. అమ్మ అది కాదు తల్లి, ఇదిగో నేను నీకు గర్భాన్ని బహుమానాన్ని ఇవ్వాలంటే ఇదిగో నాకు ఇష్టలుగా మీరు జీవించండి అని అట అటువంటి మనసు నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. మీ చిత్తంలో ఎలా జీవించాలో మాకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబంలో ఎవరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, అవమానకరంగా మాట్లాడకుండా నా తండ్రి, మరి భర్త కూడా వాళ్ళని మరి ద్వేషించకుండా నా తండ్రి, అసహనంగా ఉండకుండా ఇంకా నా ప్రభ వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళ మీద జాలి దయ కలిగించి నా ప్రభ మరి బిడ్డలకు తోడుగా ఉండే మనసు వారికి ఇవ్వండి. వారిని ప్రేమించే మనసు, అందరితో సమాధానంగా ఉండే మనసుని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి మీ కృపను బట్టి నా ప్రభ మీ బహుమానాన్ని పొందుకున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. ఆ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ నా ప్రభ మీ రక్షణ కంచి వేయండి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ఎంత ఆరోగ్యంగా ఉండాలి నా ప్రభ, ప్రతి అవయవాన్ని మీ చిత్తంలో, ప్రతి అవయవాన్ని నా ప్రభ మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి గర్భఫలాన్ని అయితే పొందుకున్నాం కానీ మరి బిడ్డ కడుపులో కదలికలు సరిగా లేవు అని నా ప్రభ ఆ తల్లి భయపడుతుంది నా తండ్రి. అటువంటి భయాన్ని, అటువంటి అధైర్యాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసి నా ప్రభ మీ ఎడల విశ్వాసంతో ధైర్యంగా ఉండేలా ఆ బిడ్డ మనసు మార్చండి నా తండ్రి. రెండు సార్లు అబార్షన్ అయింది, మరలా ఇప్పుడు నేను దేవుని కృపను బట్టి గర్భఫలం పొందుకున్నాను. కానీ కడుపులో శిశువు కదలికలు సరిగ్గా కనిపించట్లేదు అని నా ప్రభ ఆ తల్లి భయపడుతుంది నా తండ్రి. అపవాది నా ప్రభ భయాన్ని తీసుకొస్తాడు, కానీ నా తండ్రి అపవాదిని ఎదిరించగల శక్తి నా ప్రభ, అపవాదిని తరిమేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. బిడ్డల చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె, మీ రెండంచెల కంచె నా ప్రభ. కడుపులో ఉన్న శిశువు చుట్టూ, తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేసి నా తండ్రి అధైర్యాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసి నా ప్రభ నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నా గర్భాన్ని తెరిచాడు. గర్భాన్ని తెరిచిన తండ్రి నా చేయి వదిలిపెడతాడా, విడిచిపెడతాడా? లేదమ్మా నా తండ్రి నా ముందుండి నాకు అన్ని ఏర్పాట్లు అన్ని సవ్యంగా ఉండేలా నా తండ్రి, అంత ఆరోగ్యంగా ఉండేలా నా తండ్రి నాకు కాపుదల ఇస్తాడు అని నా ప్రభ బిడ్డ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆమెలో ఉన్న భయాన్ని యేసు నామములో తీసివేయండి నా ప్రభ. పూర్తి విశ్వాసంతో బిడ్డ నింపమని అడుగుచున్నాం నా తండ్రి. కడుపులో నా ప్రభ బిడ్డకు నా తండ్రి ఎన్ని టెస్టులు చేసినా, అది స్కానింగ్ అయినా మరి బ్లడ్ టెస్ట్ అయినా ఏ టెస్ట్ అయినా సరే అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చి నా తండ్రి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారమ్మా అని ప్రభ అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా మీ కృప అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభ ప్రతి ఒక్కరికి నా తండ్రి నార్మల్ డెలివరీని మీరు దయచేయండి నా ప్రభ. మనుషులైతే నార్మల్ డెలివరీ కాదు అని చెప్తారు, కానీ మీకు పరమ వైద్యులు మీకు నా తండ్రి అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభ. ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని దయచేసి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, యాక్సిడెంట్ హాస్పిటల్లో ఉన్నారు, మరి హార్ట్ స్ట్రోక్లో వచ్చి నా ప్రభ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారు, పక్షవాతంతో ఎవరైతే మంచంలో ఉన్నారో నా తండ్రి, గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో, థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో ప్రభ, క్యాన్సర్ గడ్డలతో ఇక ఇది ఫోర్త్ స్టేజ్ అమ్మా, ఇక మెడిసిన్ లేదు అని నా తండ్రి మనుషులైతే చేతులు ఎత్తేస్తారు, మనుషులకైతే అది అసాధ్యమే నా తండ్రి. కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరి బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. తప్పు మాదే ప్రభా. మీ మాట పక్కన పెట్టేసి మీరు చెప్తున్నా, మీరు హెచ్చరిస్తున్నా, మీరు గద్దిస్తున్నా కూడా లెక్క చేయకుండా మా సొంత ఆలోచనతో దారి తప్పిపోయి ఉంటాం. అందుకే మాకు ఈ పరిస్థితి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగి మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్తో బాధపడేవాళ్ళు నా తండ్రి, గ్యాస్ ట్రబుల్తో బాధపడేవాళ్ళు, వెన్నెముక నొప్పితో బాధపడేవాళ్ళు నా తండ్రి, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని నా ప్రభ, మరి స్టోన్స్ ఉన్నాయని నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో ప్రార్థించమని అడిగారు నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే కాళ్ల వాపులతో బాధపడుతున్నారో నా ప్రభ, మరి ఇంకా కుర్చీలోనే ఉండి నడవలేని స్థితిలో ఎవరున్నారు, కళ్ళ సమస్యతో కానీ ప్రతి రోగం ఏదైనా సరే నా తండ్రి మా కంటితో మేము చూస్తే అది పెద్దగా కనిపించింది, ఇక ఏ మందు లేదు అని నా ప్రభు, పరిష్కారం లేదు అని మేము అనుకుంటాం. కానీ మీ కంటితో చూస్తే చిన్న మచ్చేగా నా తండ్రి, మీకు అసాధ్యమనేది ఏదీ లేదు ప్రభ. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. ఒకవేళ హాస్పిటల్కి వెళ్తుంటే అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చేలా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి మరి చేసిన అప్పుల వల్ల నా తండ్రి ఆర్థిక పరిస్థితి బాగాలేదని నా ప్రభ, మరి దూర ప్రాంతాలకి దూర దేశాలకి నా తండ్రి పనుల కోసం వెళ్ళారు. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి, ప్రతి ఒక్కరికి మీ కాపుదల మీ కృప తోడుగా ఉంచమని అడుగుచున్నాం ప్రభ. మరి కుటుంబాన్ని వదిలిపెట్టి ఇంత దూరం వచ్చారు, నా బిడ్డలకి నా కుటుంబానికి తోడెవరు అని నా ప్రభ బిడ్డలు భయపడకుండా నా తండ్రి నాకున్నాడు, నా కుటుంబానికి తోడుగా ఉంటాడు, నాకు నా నా తండ్రి తోడుగా ఉంటాడు అని నా ప్రభ మీ గొప్పతనం తెలుసుకుని మిమ్మల్ని తలుచుకుని ధైర్యం తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ ప్రతి ఒక్క యజమానికి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ దూరదేశాలకు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వీసా విషయంలో నా తండ్రి ఎటువంటి నా ప్రభ మరి ఆటంకాలు అడ్డంకులు రాకుండా నా తండ్రి బిడ్డల్ని అన్ని సక్రమంగా అన్ని పరీక్షలు నా ప్రభ మరి అన్ని ఓకే అయ్యి క్షేమంగా తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి బిడ్డలు వారు చేసిన ప్రతి పనిలో మీరే తోడుగా ఉండండి నా తండ్రి. మరి వారు చేసిన పనికి తగిన జీతాన్ని నా ప్రభ ఆ యజమానుడు చెల్లించే మనసును బిడ్డలకు ఇవ్వండి. వారిని ఇబ్బంది పెట్టకుండా పనిలో నా తండ్రి ఎవరు వారి మీద నిందలు వేయకుండా నా ప్రభ, మరి ఎవరు వాళ్ళని ద్వేషించకుండా నా తండ్రి, ఎవరు వాళ్ళని హేళనగా మాట్లాడకుండా చులకనగా చూడకుండా మరి వారిని ప్రేమించే హృదయాలు నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి వారు వారు చేయదగిన పని నా ప్రభ శక్తి లోపం లేకుండా చేసే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి పని చేసే టైంలో కానీ ఆ దేశంలో వారున్న ప్రాంతాల్లో కానీ బిడ్డలకి ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు అనారోగ్య సమస్యలు నా ప్రభ బిడ్డలకు రాకుండా మీ బలము శక్తితో మంచి సంపూర్ణ ఆరోగ్యంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా ప్రభ. మరి ఎన్ని సంవత్సరాలు అయితే వాళ్ళు చేయాలని నా ప్రభు మాట్లాడుకున్నారు అంతకాలం నా తండ్రి మీ కాపుదల బిడ్డలకు ఉంచి మరలా క్షేమంగా వారి గృహాలకు తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో నా తండ్రి, అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా నా తండ్రి ఆ వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేయండి నా ప్రభ. మరి వ్యాపారంలో ఎటువంటి నష్టం రాకుండా నా తండ్రి, ఒకవేళ లాభాలు నష్టాలు నడుస్తున్నా కూడా తిరిగి లాభాలు నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మరి బిడ్డలకు కావలసిన తెలివి జ్ఞానాన్ని మీరు ఇవ్వమని మీ కృప ఎప్పుడు వాళ్ళకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ మంచి లాభాలు వచ్చినా సరే మరి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా తగ్గింపు మనసు దీన మనసు కలిగి నడుచుకునే హృదయాలను నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ గడిచిన ఈ దినమంతా ఈ నెలంతా నా తండ్రి ఏదైనా విషయంలో నా ప్రభ మీ మాట చొప్పున నడుచుకోకుండా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించమని అడిగే అర్హత కూడా లేదు నా ప్రభ.
జాలిగల దేవ, మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. మా మీద జాలిపడి కనికరపడి మేము ఏ విషయంలోనైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించి నా కృప, మీ కృప మాకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే నా తండ్రి, ఎవరినైనా మేము ఇబ్బంది పెట్టుంటే తిరిగి వారితో సమాధానపడే మనసుని, తగ్గింపు మనసు, దీన మనసు నా కృప, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే ఈ రోజంతా మీ కాపుదల మాకించినందుకు మీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ నా తండ్రి, పడకల మీదకి వచ్చిండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి నా ప్రభ. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. మా దేశంలోకి ఎలాంటి శత్రువులు చొరబడకుండా నా తండ్రి మీ కృప మా దేశం చుట్టూ ఉంచితే చాలు నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా సరే నా ప్రభ మీ కృప తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభ. నిద్ర పట్టట్లేదు అని నా తండ్రి సమస్య మీద వాళ్ళ దృష్టి, వాళ్ళ ఆలోచన పెట్టి మరి నిద్రపోయే టైంలో నిద్రపోకుండా అనారోగ్య పాలవుతున్నారు నా తండ్రి. బిడ్డల్లో ఉన్న భయాన్ని, అధైర్యాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసిన కృప, మీ ధైర్యాన్ని, మీ మీ ఎడల విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరిచిన ప్రభ, గాఢ నిద్ర మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.